ఏ నేను చెప్తా దసరా ఇంకా మనం వెళ్తే
మేము ఇక్కడ బనకచర్లకు వచ్చాము.
ఒకసారి
రాయలసీమ సాగునీటి సాధన సమితి ద్వారా మనమందరం కలిసి ఇక్కడ బనకచర్లకు వచ్చి రైతులతో కలిసి వారి యొక్క సమస్యలు, నిజమైన సమస్యలు ఏమున్నాయో అని తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉందన్నమాట విషయం.
ఏ విధంగా మెయిన్ ఈ ఆఫీసులకు పోయేది కూడా
వీళ్ళు చెప్తున్న విషయాలు చూస్తుంటే మనము ఇంకా ఎంత వెనకల వెనుకబడి ఉన్నామనేది ఈరోజు తెలుస్తుందన్నమాట.
నమోదు అట్లా చేస్తే కానీ అందరూ పోయి
చూడ్డానికి వాటర్ ఉంది కానీ సక్రమంగా పొలాలకు వెళ్ళేటువంటి సౌకర్యం మాత్రం లేదన్నమాట.
పడితే కానీ చేసిన సమస్య లేకుండా అందరూ తక్కువ చేస్తారు. నేను చెప్పింటే పోతుంటుంది.
ఏ విధంగా అంటే మధ్యలో అవి కొన్ని బ్రిడ్జిలు కట్టేశారు వీళ్ళందరూ.
అంటే అది చేస్తాం సార్, ఎట్లా అది ఆఫీస్ ఏంది అసలు ఏంది, మనం లాభం లేదు, పాయం పాయం ఉపాయం పాయం
అదేవిధంగా మధ్య మధ్యలో కట్టలు పెట్టేశారు, కట్ట వచ్చేసింది.
అడ్డుకట్టలు తొలగలే,
ఆ పనులు కూడా కాంట్రాక్టర్లకి ఇచ్చి మధ్యలో ఆ కట్ట తీయకుండా వదిలేసి
వదిలేసినారు వాళ్ళు,
వరకు రాలే. కానీ మేము
సక్రమంగా వెళ్ళేటువంటి రివర్ కాలువలు కూడా సక్రమంగా లేకుండా ఎస్ఆర్బీసీకి పూర్తిగా ఆ ఏమీ పట్టించుకోకుండా అనాథులు చేసినట్టు విషయం ఇక్కడ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
నేను ప్రజల్లో జనంలో అదే చేనుల్లో వాళ్ళు కూలీలు
ఈ రైతులకు వింటుంటే వారి యొక్క కేసీ కెనాల్కి వచ్చేటువంటి వాటర్ వాళ్లకు కానీ పంట పొలాలు వాళ్ళ ఐదు ఐదు వందల ఎకరాలు వాళ్ళ బంధువులవి, వాళ్ళ మిత్రులవి, వాళ్ళ యొక్క గ్రామస్తులవి ఐదు వందల ఎకరాలు ఉన్నాయి.
ఆవేదన. బ్రిడ్జి కట్టక గ్రామస్తులది
కాబట్టి దానికి ముఖ్యంగా ఎస్ఆర్బీసీ నుంచి వచ్చేటివి ప్లస్ కేసీ కెనాల్ నుంచి వచ్చేటువంటి వాటర్లకు వాళ్లకు రాకుండా గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు.
వచ్చేటి పది సంవత్సరాలు సార్.
ఇదే విషయానికి దస్ బొజ్జా దశరథరామిరెడ్డి ఎన్నోసార్లు ప్రతి ప్రభుత్వానికి తెలుపుకుంటూ వస్తూనే ఉన్నారు. రాయలసీమ సాగునీటి సాధన సమితి అని తయారు చేసి ప్రజల కోసము వాళ్ళ యొక్క రైతుల కోసము కష్టపడుతూనే వస్తున్నారు.
మనిషి మనిషి అన్నవాడు అని, మనిషి అన్నవాడు అంటే
ఇప్పుడు మీరు చూస్తే అక్కడ కేసీ కెనాల్ కాలు కట్టారు, కేసీ కెనాల్ బ్రిడ్జ్ కట్టారు. ఆ కానీ అక్కడ పిల్లర్స్ ఒకటి ఉన్నాయి కానీ దాంట్లో నుంచి కెనాల్ మాత్రం కట్టలేదు.
పియర్లు ఉన్నారు సార్.
కెనాల్ కట్టకుండా వాటర్ ఇవ్వలేక ఐదు వందల ఎకరాల పొలాలు పొలాలకు నీళ్లు సక్రమంగా పోకుండా ఎంతో కష్ట కష్టపడుతున్నారు.
ఎకరాలు
ఈ రైతులు చాలా బాధపడుతున్నారు. వీళ్లకు భవిష్యత్తు, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు రేపు పొద్దున చాలా అంధకారంగా అయిపోతుందని వాళ్ళు బాధపడుతూ వాళ్ళు మనకు తెలుపుకుంటున్న విషయం ఏమంటే, మీరు మీ ద్వారా రాయలసీమ సాగునీటి సాధన సమితి ద్వారా మన ఈ పాలకులకు తెలుపుకుతూ వారి యొక్క సౌకర్యాలు చేసి కాలువలకు సక్రమంగా అడ్డంకులు లేకుండా తొలగించి అడ్డంకులు తొలగించి నీళ్లు ఇవ్వాలని
తెలంగాణలో ఆడవాళ్ళు
తొలగించి బ్రిడ్జి కట్టి
వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ బ్రిడ్జ్ కట్టి ఇస్తే వీళ్ళు జీవితాంతము వాళ్ళ పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు.
మా పొలాలు వేసుకొని మేము బతుకుతాం.
కాబట్టి ఇది మన యొక్క కర్తవ్యం, గవర్నమెంట్ యొక్క కర్తవ్యం.
మనం అంతా
కాబట్టి ప్రతి ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం కానీ పట్టించుకోవడం లేదు.
అంటే వాళ్ళు అనుభవించిన అనుభవించి వస్తారు పాట అది.
కాబట్టి మనం దయచేసి ఇప్పటికైనా ఎస్ఆర్బీసీకి వచ్చే నీళ్ళకైనా కానీ, అదేవిధంగా కేసీ కెనాల్కి వచ్చే నీళ్ళైనా కానీ,
యాస కదా.
అమ్మా
అదే ఇక్కడ అదేంటంటే
చేను కాడికి చేను కాడికి ఇది ఎడమ కాలువ.
ఈ ఈ ఈ యొక్క తెలుగుగంగకు వచ్చేటువంటి మధ్యలో అడ్డంకులు అన్నీ తొలగించి నీట్గా ఒక ఒక కనీసమన్నా ఒక పది లక్ష పది కోట్లు అవుతాయి అంతే.
వచ్చేసిన.
ఆ యొక్క డబ్బులు కానీ వేసి మరామతులు చేపించి ఇస్తే ఈ యొక్క రైతులు వారి యొక్క జీవితాలు బాగుంటాయి కాబట్టి, మన రాయలసీమ పంట పొలాలు కూడా సస్యశ్యామలం ఉంటాయి కాబట్టి కోరుకుంటూ నేను ఈ యొక్క రాయలసీమ సాగునీటి సాధన సమితి యొక్క మెంబరు కాబట్టి, నేను కార్యవర్గ సభ్యుడిని కాబట్టి మాకు గవర్నమెంట్తో అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, దయచేసి మీరు మీకున్నటువంటి మాకున్నటువంటి ఈ రిసోర్సెస్ని డెవలప్ చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సరే సరే, కొంచెం నాకు మాట్లాడుతున్నా. అది
మనము రైతులకు కూడా మీరందరూ రాయలసీమ సాగునీటి సాధన కమిటీ కోసము మీరు ముందుకొచ్చి మన యొక్క ఈ యొక్క కార్యక్రమాలకు, మనం చేస్తున్నటువంటి ఉద్యమాలకు మనం గవర్నమెంట్కి తెలుపుతున్నాం కాబట్టి ప్రతిసారి మనం ఇదే ముందుగా చూపించుకుంటూ పోతున్నాము.
ముందు
మీ యొక్క కార్యక్రమాలు అదే మరామతులు చేసుకోవడానికి చూపిస్తున్నాం కాబట్టి మీరందరూ కలిసి ఐక్యమత్యంగా వచ్చి పోరాడి సాధించుకోవాలని మీరందరితో కోరుకుంటూ, అదేవిధంగా వీరికి ప్రభుత్వం సహకరించాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా పోరాడతాం సార్, మేము ఖచ్చితంగా ఉంటాము. అది జీ రైట్.
జై రాయలసీమ, జై రాయలసీమ సాగునీటి సాధన సమితి.